ఓటర్ జాబితాలో ఉన్న దొంగ ఓట్లను తొలగించాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అయితే పోరాటం చేస్తున్నారు. ఆయనకు సంఘీభావం తెలిపేందుకైతే మన Telangana నుంచి CM Revanth Reddy, PCC chief Mahesh Kumar Goud, మంత్రులు అక్కడికి వెళ్ళారు. అయితే ఈ విషయంతో మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి గారు మనతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది దేశంలో, ఓటర్ల జాబితాలో దొంగ ఓట్లు నిజంగానే ఉన్నారా ఆమెను తెలుసు. నమస్తే మేడం. రాహుల్ గాంధీ గారు బీహార్లో అయితే ఒక యాత్ర చేస్తున్నారు. ఈ ఓటర్ల జాబితాలో చాలా వరకు దొంగ ఓట్లు ఉన్నాయని అంటున్నారు. ఇది నిజమేనా?
అంటే ఇంకా మీరు ఆ ప్రశ్న అడుగుతున్నారంటే నేను చాలా సర్ప్రైజ్ అవుతున్నా. రాహుల్ గాంధీ గారు మొన్న వారంతకు వారైతే అంటలేరు కదా, అది మీరు కూడా అగ్రీ చేస్తారా? ఎస్. సి, తను ఏం చేసిండ్రు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అఫీషియల్గా రిలీజ్ చేసిన ఓటర్ లిస్ట్నే తీసుకొని ఓపెన్ చేసి అవి ఏమన్నా తప్పులు ఉన్నాయా లేదా అని చూస్తే మీకు ఆ రోజు చూసిండ్రు ఎన్నో తప్పులు మనకు కనిపించినాయి. డబుల్ రిపిటిషన్స్ కానీ, వివిధ ప్లేసెస్లో రిజిస్ట్రేషన్స్ కానీ, బతుకున్న వాళ్ళు చనిపోయినారని కానీ, లేని వాళ్ళు అక్కడ ఉన్నారు కానీ, అసలు క్రియేట్ చేసి తల్లిదండ్రుల పేర్లు ఏవేవో రాసి నంబర్ ఇంక్రీజ్ చేయడానికి కానీ, ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన అఫీషియల్ ఓటర్ డాక్యుమెంట్ అనలైజ్ చేస్తేనే ఇవి బయటపడ్డాయి. అవి మనం అందరం కూడా చూసాం. సో అది ఉన్నదా లేదా అని ఇంకా డౌట్ ఉండదు కదా.
అంటే ఇప్పుడు బీజేపీలు ఏమంటున్నారంటే ఈసీ కరెక్టే ఉంటుంది, ఎప్పుడైనా ఈసీ కరెక్ట్గా వ్యవహరిస్తుందని చెప్తున్నారు.
ఓటర్ let us say EC కరెక్ట్గా ఉంది అనుకుందాం వాళ్ళు ఒక 5 minutes కోసం. మరి కరెక్ట్గా ఉంటే ఈసీ ఇచ్చిన డాక్యుమెంట్లనే ఈ తప్పులు ఉన్నాయి కదమ్మా. మనం ఏదో కొత్త డాక్యుమెంట్ ఇచ్చి లేదు ఈసీ ఓటరు లిస్ట్ తప్పు ఉంది, ఈ డాక్యుమెంట్ అయితే మనం రాహుల్ గాంధీ గారు అయితే కొత్త డాక్యుమెంట్ పెట్టలేదు కదా.
అవును
ఈసీ చేసి తయారు చేసి అఫీషియల్గా స్టాంప్ వేసి దాన్ని విడుదల చేసి దాని మీద ఎలక్షన్ కండక్ట్ చేసింది.
అవును.
మరి ఆ డాక్యుమెంట్ గురించే మనం మాట్లాడుతున్నాం.
సో ఇప్పటి వరకు కూడా ఈసీ నుంచి ఎలాంటి స్పందన లేదు అంటే ఓటర్ జాబితాకు సంబంధించి. అంటే ఎట్లా చూసుకోవాలి, ఈసీ ఇంకెందుకు స్పందించట్లేదు?
మరి అది వాళ్ళ తప్పు, ఇంత పెద్ద తప్పు అందరి ముందర బహిర్గతం అయినందుకు.
అంటే ఒక రాజ్యాంగ వ్యవస్థగా ఉంటుంది ఈసీ అనేది, పార్టీలకు అతీతంగా పనిచేయాలి. కానీ ఇప్పుడు ఎట్లా?
ఎస్, అది మీరు అన్నది కరెక్టే. That is an independent body. మీరు గతంలో మొన్ననే ఏదో శేషన్ గారి వీడియో కూడా చూసాం, మీరు అది చూడండి. ఎలక్షన్ కమిషన్ అంటే వారు టాప్, ఆ ఎలక్షన్ పీరియడ్లో he is the top boss and నిష్పక్షపాతంగా వాళ్ళు చెయ్యాలి, గవర్నమెంట్కి సంబంధం లేదు.
ఇప్పుడు చాలా వరకు ఒక డిమాండ్ అయితే ఉంది, ఈవీఎంలు తొలగించి బ్యాలెట్ పేపర్తో ఎలక్షన్ నిర్వహించాలని ఒక డిమాండ్ వస్తుంది. మీరేమంటారు?
ఇప్పుడు రాలేదు ఇది. 2014 నుంచి అందరం కూడా మేము ఎన్నికలు కండక్ట్ చేసిన వాళ్ళము, పాల్గొన్న వాళ్ళము అందరం కూడా నోటీసులు, డిమాండ్లు, బ్రింగ్ బ్యాక్ బ్యాలెట్ అని వివిధ ఇండియా నుంచి వేరే వేరే దగ్గర నుంచి కూడా ఆ డిమాండ్ వచ్చింది. మొన్నటికి మొన్న కూడా ఎలక్షన్స్లో కూడా దాదాపు 80 పొలిటికల్ పార్టీస్, ప్రతిసారి ఎలక్షన్స్ కండక్ట్ అయినప్పుడు Election Commission of India invites all political party heads to discuss the election process, అవి ఇవి కొన్ని చెప్తారు. అందులో కూడా అందరు లిఖితపూర్వకంగా బీజేపీకి ప్లస్ వాళ్ళ అలైస్ మినహా అన్ని పార్టీలు మాకు బ్యాలెట్ పేపర్ కావాలని పెట్టారు. కానీ అది కూడా నిరాకరించబడ్డది. సో అది ఇప్పుడు కాదు, 2014 బీజేపీ వచ్చినాక ఈ డిమాండ్ మెల్లమెల్ల మెల్లగా అంతటా వస్తున్నది. ఈసారి మాత్రము అది చాలా డీటెయిల్గా ప్రూఫ్ ఉంది ఎలక్షన్ అది. అందుకే గతంవి కూడా అన్నీ తీస్తే ఇలాంటివి బయట పడతాయి అనే ఆలోచనతోనే రాహుల్ గాంధీ గారు ఏమన్నారు, ఇది వచ్చే మన సిటిజన్స్కి ఇది పెద్ద, they will lose their vote or wrong vote వెళ్ళిపోతుంది. మీరు కోరుకున్న వ్యక్తికి మీరు ఓటు వేయలేరు, ఇంకెవరన్నా ఓటు వేస్తారు. ఇవన్నీ అవకతవకలు ఉండొద్దు. 70 ఏండ్లుగా మన మొత్తం దేశం ఇట్లా ఉందంటే Election Commission of India really worked well.
So అప్పుడు ఈవీఎంలు తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. అప్పుడు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈవీఎంలు వచ్చినాయని చెప్తున్నారు.
Yes, EVMs ఇప్పుడు ఏదైనా సరే ప్రభుత్వము టెక్నాలజీ వాడి ప్రాసెస్ మంచిగా చేయాలనే ఉద్దేశంతో వాడతాము. ఇప్పుడు పెన్ను కనిపెట్టిందండి, పెన్నుతో మీరు లేఖ రాయొచ్చు, పెన్ను నిబ్బు మీ కళ్ళలో గుచ్చుకుంటే అది మీకు ఇంజురీ. అది మీరు వెపన్గా చూస్తారా ఆర్ మంచి యూజ్ ఐటమ్ కింద చూస్తారా?
యూజ్ ఐటమ్
The intention behind using a machine is important. Machine is never a bad thing, it always improvises. ఇప్పుడు మీరు దాన్నే వాడి నేను కారు ఉంది కాబట్టి నేను సేఫ్గా డ్రైవ్ చేసుకుంటూ పోతే వెళ్తారు, అదే ర్యాష్గా వాడిని చంపుదామని పోతే అది that becomes a weapon. So machine is not the problem, the intention behind using the machine is always a problem. అది గుర్తుపెట్టుకోవాలి. ఎస్, ఇంటెన్షన్ కరెక్ట్గా ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కరెక్ట్గా చేసినారు కాబట్టి చాలా మటుకు ఎలక్షన్స్ కరెక్ట్గా కొనసాగినాయి. అందులో ఇలాంటి తప్పిదాలు ఉన్నా కూడా ఎలక్షన్లో పాల్గొన్నాం, ఎందుకంటే ఏమోలే కరెక్ట్గా ఉంటాయి, మంచిగా ఎలక్షన్ కమిషన్ తప్పు చేస్తుందా అని దాంతో కాకుండా మేమందరం కూడా పరిధిలోనే ఎలక్షన్ పిటిషన్స్ కూడా వేసిన వాళ్ళం చాలామంది ఉన్నాం. అప్పుడు మీరు కూడా అందరూ కథనాల్లో రాసినారు, ఇప్పుడు అలాని బూత్లో లెటెస్ట్ ఎగ్జాంపుల్గా 851 ఓటర్లు ఉన్నారు.
అంటే ఓకే,
లెక్కింపు అయినప్పుడు 2018లో అదే బూత్లో 850 ఓటర్లు ఉంటే అక్కడ లెక్కింపు కొన్ని నియోజకవర్గాల్లో 860 ఓట్లు, 870 ఓట్లు మీరు ఎస్ ఎట్లొస్తాయి?
అంటే ఎక్కువ ఉన్నదానికంటే ఎక్కువ వచ్చాయి. ఇది ధరంపూరి అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు 2018లో కూడా అప్పటి కొప్పులీశ్వరం మీద పిటిషన్ వేశారు అడ్లూరి లక్ష్మణ్ గారు.
సో ఇలాంటి వాటి వల్లనే వచ్చినాయి. ఎస్, అందరం పెటిషన్స్ వేసినాము అప్పుడు వాళ్ళము.
ఆ ఫామ్ 17A అవన్నీ చూసి ఎన్ని అవకతవకలు ఉన్నాయంటే ఇప్పుడు మొన్న ఇక్కడ చెప్పినట్టు అప్పుడు కూడా
కొన్ని ఫుటేజ్ కావాలన్నా కూడా ఈసీ ఇవ్వడం లేదంటే ఎట్లా అంటే దీన్ని ఎలా
మరి మీరే ఆలోచించాలి. You are a citizen. ఆ ఫుటేజ్ సీసీ కెమెరాస్ పెట్టింది ఎందుకు? ఎలక్షన్ కమిషనే పెట్టింది కదా. ఎందుకు? అది ట్రాన్స్ఫర్ ఉంటే ఏమన్నా అవకతవకలు ఉంటే ఎంబడే ఎంబడే మానిటరింగ్కి ఈజీగా ఉంటుంది, మనం పట్టుకోవచ్చు అనే దానికి. ఇప్పుడు అది అందరి కోసమే పెట్టింది, అది బయటికి పెట్టమంటే ప్రాబ్లం ఏంది? మీరే ఆలోచించాలి లాజికల్గా. పెట్టిందే మంచిగా ట్రాన్స్పరెంట్గా జరగాలని. ఇప్పుడు ఇంకేదో చాకు చెప్పి అది already it's in public domain. ఏమంటే ఈసీ దగ్గర అవన్నీ ఉంటాయి తప్ప అది you can demand for it any time.
So మీరు ఏమంటారు, ఈసీ అనేది బీజేపీ అంటే ఎన్డీఏ యొక్క వారిలాగా వ్యవహరిస్తున్నారు అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు మొన్న మనము బహిర్గతంగా ఒక ఓటర్ లిస్ట్ చూసి అన్ని లక్షల ఓట్లు, అన్ని మిస్టేక్స్, అన్ని డబుల్ రిజిస్ట్రేషన్స్, అన్ని అసలు ఒక్కింట్లో అసలు మీకు గుర్తుందో లేదో ఇక్కడ నాంపల్లిలో కూడా మనం ఫెరోజ్ గారు ఇచ్చినారు, ఇంత చిన్న రూమ్లో ఇందరు మంది ఎట్లున్నారని. ఇవి నిత్యము ఎలక్షన్ కమిషన్కి నడుస్తూనే ఉంటాయండి. బిఫోర్ 2014 చాలా పవర్ఫుల్ ఉండే. మరి ఇప్పుడు మిగతా ఈ గత మోదీ గారు వచ్చినాక అన్నీ సిబిఐ కానీ ఈడీ కానీ ఇవన్నీ కూడా డైల్యూట్ అవుతున్నాయని మనం అందరం కూడా అనుభవిస్తున్నాం కదా. ఇక్కడ ఉన్న పదను వేరే పార్టీలో ఉంటే ఆయన ఏమంటారు తప్పు చేశారు ఆ పార్టీలో, మరి అవన్నీ మనం చూస్తున్నాము.
Yeah, ED raids.
కాబట్టి అందరికీ కొంత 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 అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి, హోప్ కోల్పోతున్నారు. and ఇది లాస్ట్ హోప్ అండి.
Okay madam.
గవర్నమెంట్ మనం ఎందుకున్నాం, ఇన్ని భాషలు, ఇన్ని రాష్ట్రాలు, ఇంత ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ అంత వేరువేరుగా ఉంటుంది భారతదేశంలో. ఒకటే ఒక ఆయుధం ఉండే మనకు, ఓట్. ఇష్టం వచ్చిన వాళ్ళకు ఓటేస్తుంటే, ఇష్టం వచ్చిన వాళ్ళని దింపుతుండే, ఇష్టం వచ్చిన వాళ్ళని నెక్కిస్తుండే. అది పర్ఫెక్ట్ అయింది కాబట్టి ఒక సామాన్యుడు కూడా ఓటేస్తే ఆయన ఇంటెంట్ అక్కడ రిజల్ట్లో తెలుస్తుండే. ఈ మధ్యన అవుతలేదు. అందుకు ప్రతి ఒక్క ఓటింగ్ చేసేది, ఓటింగ్ ప్రక్రియ ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ మీద ఉంది కాబట్టి ఇలాంటి తప్పిదాలు అక్కడ జరగకూడదే ఏకైక ఉద్దేశంతో అవేర్నెస్ కోసం రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఇవన్నీ మొదలు పెడుతున్నారు.
ఓటర్ జాబితాలో తప్పులున్నాయి, ఈ తప్పులు వెంటనే సవరించాలని చెప్పేసి కూడా పద్మావతి గారు డిమాండ్ చేస్తున్నారు. అలాగే రాష్ట్రానికి సంబంధించి కూడా యూరియా కొరత ఉన్న వాస్తవమేనే, అయితే యూరియా కొరత తీర్చేందుకు కూడా ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కేంద్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి రాష్ట్రానికి కావాల్సిన వాటను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.